Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం DADDY గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు DADDY గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies and kings, good morning. మన QCC exchange కూడా రెడీ చేస్తాను, దాని రెఫరల్ కూడా ఇచ్చేస్తున్నాను. సో మన దగ్గర ఉన్నటువంటి కమ్యూనిటీ మొత్తం QCCలోనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డీకాయిన్ ఉంది. అంటే ఇప్పుడు మన QCC exchange తాలూకా దాని తాలూకా స్ట్రెంత్, అందులో ఎంతమంది యూజర్స్, ఎంతమంది మొత్తం ఎంత ఉన్నారు అనేసి అంటే ఇప్పుడు మనకున్న దాని ప్రకారం 60 లక్షలు మనకి వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు కొత్త కమ్యూనిటీ యాడ్ అవుతుంది. ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు అందరూ వస్తున్నారు. అంటే 57 లక్షలు ఉన్నారు కదా, అంటే తక్కువేం కాదు. డీ కాయిన్ తాలూకా టోటల్ది ఇప్పుడు మన దగ్గర మనం రఫ్గా మాట్లాడుకుంటే ఒక 60 లక్షల మంది ఇప్పుడు రెడీగా ఉన్నారు. 57 పోనీ 60 అనుకుందాం, 60 లక్షలు. ఎందుకు 60 లక్షలు అన్నానంటే బిట్ కాయిన్ తాలూకా కమ్యూనిటీ 60 లక్షలు, దానికి రీచ్ అయిపోయాం, డీ కాయిన్ ఉన్నవాళ్ళు అందులోకి వెళ్ళాల్సిందే, దానికి డబ్బులు ఏం తీసుకోవట్లేదు, మెయిల్ ఉంటే చాలు, that's all. మన క్యూ ఎక్స్చేంజ్లో ఒక ఐడి వేసుకుంటే తిరిగి నేనే మీకు కొన్ని కాయిన్స్, కొన్ని ఈ రకరకాల బెనిఫిట్స్ నేను ఇస్తున్నాను, మీ దగ్గర నుంచి ఏం తీసుకోను. ఫ్రీ రెఫరల్ అది, మీరు బయట వాళ్ళు తీసుకొచ్చినా అదే ఫ్రీ రెఫరల్, దాని వివరాలు చెప్తాను మళ్ళీ నేను. కాబట్టి మన ఎక్స్చేంజ్ కమ్యూనిటీ ఇప్పుడు కిబో నుంచి వచ్చింది 60 లక్షలు, మరి క్యూ లైఫ్ నుంచి వచ్చింది ఇప్పుడు ఇంటర్నేషనల్గా మళ్ళీ క్యూ ఎక్స్చేంజ్ తాలూకు పర్సనల్ రెఫరల్లో మళ్ళీ వస్తున్న ఎక్స్చేంజ్లో వచ్చే అంటే ఆ రెఫరల్లో వస్తున్న కమ్యూనిటీ ఇంకా చాలా పెద్దది, ఇంకా చాలా పెద్దది. నా గమ్యం ఏంటో, మన నేనేం చేసి దాని మీద ఒక కాన్సన్ట్రేషన్ ఉన్నానో అతి త్వరలోనే మనకు కనబడుతుంది. సో మన ఎక్స్చేంజ్ తాలూకుది రెడీ అయిపోయింది. ఆ ఎక్స్చేంజ్ రెఫరల్ కూడా నేను ఇవ్వబోతున్నాను. కుమ్మేయండి పట్టుకొని మన కాయిన్స్ అన్నీ అందులో పెడతాను, మన కాయిన్స్ అన్నీ అందులో పెడతాను. మిగతా ఇతరుల కాయిన్స్ కూడా పెట్టుకోవడానికి ఎలాగో నేను చెప్తాను. మనకు ఎలాగూ I pay అనేది వస్తుంది. సూపర్.
అద్భుతంగా జరిగేలా దీన్ని తీసుకెళ్దాం. రెడీగా ఉండండి. మన ఎక్స్చేంజ్ని కూడా మీకు రిఫరల్ ఇవ్వబోతున్నాను. కుమ్మేద్దాం.
మీ రిఫరెన్స్ లింకులు కానివ్వండి, లేకపోతే ఇంకే రకమైన లింకులు కానివ్వండి, మీకు నచ్చిన చోట తీసుకోవచ్చు. ఈ ఛానల్లో ఎటువంటి రిఫరెన్స్ లింకులు ఇవ్వబడవు. So for more videos please share and subscribe my SHA'S Q Life Business channel. Thank you. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.